వాహనం నడిపే సమయంలో అనుకోకుండా ప్రమాదాలు చోటు చేసుకోవడం చూస్తూ ఉంటాం. దీంతో నిండు జీవితం బలి కావాల్సి ఉంటుంది. అయితే కొద్దిపాటి నిర్లక్ష్యంతో ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఎటువంటి ప్రమాదాలు జరగకుండా నివారించవచ్చు. కొత్తగా డ్రైవింగ్ నేర్చుకున్నవారు చాలా జాగ్రత్తలు పాటించవలసి ఉంటుంది. కొత్తగా డ్రైవింగ్ శిక్షణ పొందిన వారికి అంత అనుభవం ఉండకపోవడంతో ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటాయి. అందువలన డ్రైవింగ్ నేర్చుకునే సమయంలో శిక్షణా కేంద్రాల్లో శిక్షకులు నేర్పించిన విధంగా డ్రైవింగ్ చేయాల్సి ఉంటుంది. కొద్దిమంది డ్రైవింగ్ నేర్చుకునే సమయంలో వారు చెప్పిన గుర్తులు పాటించకుండా అతిక్రమిస్తూ ఉంటారు. అలాంటి సమయంలో ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వాహనం నడిపే సమయంలో వెనక ముందు వాహనాల పట్ల సరైన అవగాహనతో ఉండాల్సి ఉంటుంది. ఏదైనా ఒక వాహనాన్ని ఓవర్టేక్ చేసే సమయంలో జాగ్రత్తలు పాటించాలి. రోడ్డుకి ఇరువైపులా ఏర్పాటు చేసిన సైన్ బోర్డ్స్లో గుర్తులను తప్పనిసరిగా పాటించవలసి ఉంటుంది.
కొత్తగా నేర్చుకునే డ్రైవింగ్ స్కూల్ కస్టమర్స్ ఎవరైనా ఉంటే కొంచెం క్లారిటీగా, నీట్గా ఇండికేటర్స్, మిర్రర్స్ అవన్నీ కంపల్సరీగా పాటించాలి. సైన్ బోర్డ్స్ కూడా కంపల్సరీ చూసుకోవాలి. మనం రోడ్డు మీద వెళ్ళే వెహికల్స్ ముందర ఎంత వస్తుంది, వెనుకల ఎలా వస్తుంది అని కంపల్సరీ పాటించాలి. మనం స్కూల్లో ఏవైతే చెప్పింటామో ఇన్స్ట్రక్షన్స్ అవన్నీ కంపల్సరీగా పాటించండి. టర్నింగ్స్ ఎక్కువ ఇవి ఇబ్బందులు ఉంటాయి, కొంచెం స్లోగా వెళ్ళడానికి చూడండి కంపల్సరీగా. ఎవరైతే నేర్చుకుంటారో కొత్తగా వాళ్ళందరూ కంపల్సరీగా పాటించండి.
సైన్ బోర్డ్స్లో ఏర్పాటు చేసిన విధంగా U turn, left, right indicators ఎలా ఉపయోగించాలి, వాహనం నడిపే సమయంలో మిర్రర్ల వెనక వాహనం ఎంత దూరంలో ఉందో అవగాహన కలిగి ఉండాలి. వన్ వేలో వాహనాన్ని ఎదురుగా నడపకూడదు. పోలీసులు చెప్పిన విధంగా ట్రాఫిక్ రూల్స్ను పాటించాలి. హైవేపై వెళ్ళేటప్పుడు రోడ్డుకి ఇరువైపులా ఏర్పాటు చేసిన హెచ్చరిక బోర్డులను గమనిస్తూ ఉండాలి.
డౌన్లో వెళ్ళే సమయంలో క్లచ్ యూజ్ చేయొద్దండి, బ్రేక్ యూజ్ చేసుకోండి. బ్రేక్, ఎక్సిలేటర్ యూజ్ చేయండి కంపల్సరీగా. హెచ్చరిక బోర్డులు రోడ్డుల్లో ఉంటాయి, అవి కంపల్సరీగా పాటించాలి. డ్రైవింగ్ చేసేటప్పుడు ఫోన్లు వాడకండి.
మద్యపానం నిషేధం చేయండి. డ్రైవింగ్ చేసేటప్పుడు కంపల్సరీగా మద్యపానం నిషేధం చేయండి. రోడ్లో ఎంత స్పీడ్ లిమిట్ ఉందో అంతే పాటించండి. దయచేసి ఎక్కువ వెళ్ళకండి. మీ మంచి కోసమే చెప్తాము. కొన్ని చోట్ల యూటర్న్ ఉంటుంది, అది కంపల్సరీగా పాటించండి. కొన్ని చోట్ల యూటర్న్ ఉండదు, కావాల్సిన కొంతమంది అలాగే వెళ్తూ ఉంటారు, చూసుకోకుండా వెళ్తారు. ఎందుకంటే ప్రమాదాలు జరిగే అవకాశం చాలా ఉంటుంది. వన్ వేలో చాలా మంది వస్తూ ఉంటారు. దయచేసి అలా వన్ వేలో రాకండి, దానివల్ల చాలా మంది ఇబ్బంది పాలవుతారు.
కొన్ని చోట్ల క్రాసింగ్లు, అప్ అండ్ డౌన్ వంటివి ఉంటాయి. అలాంటి సమయంలో వెహికల్ను అతి జాగ్రత్తగా నడపవలసి ఉంటుంది. ముఖ్యంగా రోడ్డుపై వెళ్ళే సమయంలో డౌన్ ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో క్లచ్ ఉపయోగించకూడదు. మన చేతిలో వాహనం కంట్రోల్లో ఉండాలి అంటే ఖచ్చితంగా ఎప్పుడూ మనం రోడ్డు ఇరువైపులా గమనిస్తూ ఉండాలి. అలాగే ఎప్పుడూ మనం నడిపే వాహనం మంచి కండిషన్లో ఉండే విధంగా చెక్ చేస్తూ ఉండాలి. అన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించవలసి ఉంటుంది.